బుచ్చిరెడ్డిపాలెం నగరంలో పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి మా పోలేరమ్మ తల్లి. మేళతాళాల నడుమ ఊరేగింపుగా బయలుదేరి భక్తులకు దర్శనమిచ్చిన పోలేరమ్మ తల్లి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రాఘవరెడ్డి కాలనీలో వెలిసి భక్తుల కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరొంది ఎల్లవేళలా గ్రామాన్ని చీడపీడల నుండి కాపాడే పోలేరమ్మ తల్లి జాతర వైభవంగా జరుగుతోంది. ఇందులో భాగంగా సోమవారం రాత్రి పోలేరమ్మ జాతర ఊరేగింపు కార్యక్రమం కమిటీ సభ్యులు అశేష జనవాహిని మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత అమ్మవారి పల్లకిపై కొలువు తీర్చి సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చి ఊరేగింపుకు బయలుదేరారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అడుగడుగునా అమ్మవారికి టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. గ్రామోత్సవంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. పోలేరమ్మకు ప్రతి సంవత్సరం జాతర నిర్వహించి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే గ్రామాన్ని సుభిక్షంగా కాపాడుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.